నమస్తే, welcome to political bridge. ఇప్పుడున్న రాజకీయ నేతల్లో ఉన్నత విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయడం మర్చిపోయినట్టున్నారు. ఒకప్పటి రాజకీయ నేతలు చూసుకుంటే ఎన్నో విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేసేవారు. అంతే హుందాగా ప్రవర్తించేవారు. ప్రజల్లోకి వచ్చినా కానీ చాలా మర్యాదగా నడుచుకునేవారు. అంతేకాదు, చాలా పాజిటివ్గా మాట్లాడేవారు. ఒకవేళ నెగిటివ్గా మాట్లాడితే ఎలా ప్రజలు రిసీవ్ చేసుకుంటారు అనే భయం కూడా అప్పటి ఉన్న నేతల్లో ఉండేది. అంతేకాదు, ఒకవేళ పార్టీలు మారాలన్నా ఆలోచించేవారు, లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకునేవారే కానీ పార్టీలు మారేవారు కాదు. అలాంటి నేతలు ఉన్న మన రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న నేతలు మాత్రం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడము, మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి నెగిటివ్గా మాట్లాడడం, బూతులతో దాడి చేయడం, ఇదే పరిపాటి అయిపోయింది ఇప్పుడున్న రాజకీయ నేతల్లో. వీళ్ళు నెగిటివ్గా మాట్లాడితే, బూతులతో మాట్లాడితే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారనే భయం కూడా వీళ్ళలో లేదు. ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా రోజా గారు చిత్తూరు జిల్లా నగర నియోజకవర్గంలో 2 ఎంపీపీ సీట్ల కోసం టీడీపీ వైసీపీ మధ్య పోటీ జరిగింది. అయితే ఈ 2 ఎంపీపీ సీట్లు టీడీపీ గెలుచుకుంది. కానీ రోజా గారు మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడారండి? నిజంగా ఆ మాటలు వింటే వైసీపీలో ఇంకా మార్పు రాలేదు అనిపిస్తుంది. పొలిటికల్ బఫూన్స్ గాళ్ళు వీళ్ళు, ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే రాజీనామా చేసి గెలవమని అని మీడియా ముందు మాట్లాడారు. అసలు నిజంగా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారనే భయం లేకుండా అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మాటలు చూసిన తర్వాత వైసీపీలో ఇంకా మార్పు రాలేదు అనిపిస్తుంది. ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో 151 సీట్లు ఇచ్చిన ప్రజలు 2024 ఎలక్షన్స్లో కేవలం 11 సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కాకపోతే మెయిన్ ఏంటంటే పార్టీలో బూతుల్ని కంట్రోల్ చేయలేకపోవడం. అసలు ఒక రాజకీయ నేత ఎలా హుందాగా ప్రవర్తించాలో కనీసం తెలియకుండా ఎలా అంటే అలా మాట్లాడి, చాలా బూతులతో మాట్లాడి మీడియా ముందు మాట్లాడేవారు అప్పటి మంత్రులు. అది వైసీపీ పార్టీకే నష్టం చేకూర్చింది. చివరికి 2024లో 11 సీట్లకే పరిమితం చేశారు ప్రజలు కూడా. ఎందుకంటే ఒక రాజకీయ నేత మాట్లాడేది ప్రజలు గమనిస్తూనే ఉంటారు. వారు ఎలా హుందాగా ప్రవర్తిస్తే అంత పాజిటివ్గా ప్రజలు రిసీవ్ చేసుకుంటారు. అలా కాకుండా బూతులతో మాట్లాడడం వల్ల టోటల్ పార్టీ మొత్తం మీదే ఆ ఇంపాక్ట్ పడుతుంది. ఇప్పటికీ వైసీపీలో కొంతమంది నేతల్లో మాత్రం మార్పు రాలేదు. చాలా వరకు వైసీపీ నేతలు సైలెంట్ అయిపోయారు. కొడాలి నాని గారు కానివ్వండి, అనిల్ కుమార్ యాదవ్ గారు కానివ్వండి, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు అంతగా మీడియా ముందు మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నారు. కానీ పార్టీలో కొందరు మాత్రం యాక్టివ్గా ఉన్నారు. అంబటి రాంబాబు గారు కానివ్వండి, ఆర్కే రోజా గారు కానివ్వండి, వీళ్ళందరూ యాక్టివ్గానే ఉన్నారు. కానీ అంబటి రాంబాబు గారేమి పర్సనల్గా మాట్లాడరు, దాడి చేయరు, ఏదన్నా విధానపరంగా విమర్శిస్తారు. కానీ రోజా గారు అలా కాదు, నెగిటివ్గా మాట్లాడతారు, బూతులతో మాట్లాడతారు. దానివల్ల ఇంకా పార్టీలో ఎలాంటి మార్పు రాలేదని అనిపిస్తుంది.
ప్రజల్లో కూడా ఒకవేళ మళ్ళీ ఈ పార్టీ అధికారంలోకి వస్తే సేమ్ అలానే బూతులతో మాట్లాడి దాడి చేస్తారు, ఎందుకు వీళ్ళకి అధికారం అప్పగించడం అనే ఆలోచన కూడా ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు ఆర్కే రోజా గారు మాట్లాడిన మాటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో హాట్ టాపిక్గా మారాయి. ఇప్పటికీ వైసీపీ పార్టీలో ఎటువంటి మార్పు రాలేదు అని అనిపిస్తుంది. ఇప్పటికైనా వైసీపీ పార్టీ ఇలా బూతులు మాట్లాడే వారిని మీద యాక్షన్స్ తీసుకొని పార్టీలో కొన్ని కండిషన్స్ పెట్టుకోవాలి. లైన్ దాటి ప్రవర్తించకూడదని కొన్ని నియమ నిబంధనలు కూడా పెట్టుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా కానీ ఆ పార్టీ అధికారంలోకి రావడం కష్టంగా మారుతుంది. ఎందుకంటే రాజకీయ నేతలు ఎలా హుందాగా ప్రవర్తిస్తారు అనేది కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఒకవేళ పాజిటివ్గా హుందాగా ప్రవర్తిస్తే ప్రజలు కూడా ఆదరిస్తారు. లేదు నెగిటివ్గా మాట్లాడి బూతులతో దాడి చేయడం వల్ల ప్రజలు కూడా తిరస్కరిస్తారు రాజకీయాల నుండి వాళ్ళని. ఎప్పుడు రాజకీయాలలో ఉన్న వాళ్ళు చాలా హుందాగా ఉన్నత విలువలతో కూడిన రాజకీయాలు చేసేవారినే ప్రజలు గమనించి వాళ్ళని ఆదరిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.